మగవారు ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని ఇష్టపడతారు? ఈ క్వాలిటీస్ ఉంటే అబ్బాయిలకి తెగ నచ్చేస్తారట. పెళ్లి అనేది మన లైఫ్లో జరిగే ఓ ముఖ్యమైన విషయానికి. అందుకే చాలా మంది యువతీ యువకులు పెళ్లి తర్వాత ఆనందంగా ఉండాలంటే సరైన పార్టనర్ దొరకాలని ఆరాటపడతారు. వారు కోరుకున్న గుణగణాలున్న వారి కోసం వెతుకుతారు. అందులో అబ్బాయిలైతే వారి మనసులో కాబోయే శ్రీమతికి కొన్ని లక్షణాలుండాలని కోరుకుంటారట. మరి ఆ లక్షణాలేంటంటే, ఇదివరకటి రోజుల్లో పెళ్లి అనేది పెద్దలు నిర్ణయించే వ్యవహారం. కాని ఇప్పుడలా కాదు. చేసుకునే అమ్మాయి, అబ్బాయి ఇష్టపడితేనే మాంగళ్యబలం కలిసొస్తుంది. అంత ఫ్రీడమ్ వచ్చేసింది. కొందరైతే పెళ్లికి ముందే డేట్ చేసి మరీ మనువాడుతున్నారు. పెళ్లి వయసు రాగానే చాలా మంది యువతీ యువకులు తమకి కాబోయే పార్టనర్ గురించి కలలు కంటారు. అలాంటి లక్షణాలు ఉన్నవారికోసం వెతుకుతుంటారు. వారు అనుకున్నవారు దొరికే వరకు అలానే వెయిట్ చేస్తూ సరైన వారు దొరకగానే let's together అని వివాహ బంధంలోకి అడుగుపెడుతున్నారు. అయితే ఒక్కొక్కరిది ఒక్కో ఇష్టం ఉంటుంది. మగవారు అంతా ఒకటే అయినప్పటికీ అందరి టేస్టులు ఒకటే ఉంటాయా అనుకోవచ్చు. కాని కొన్ని విషయాల్లో మాత్రం అందరూ ఒకేలా ఆలోచిస్తారు. ముఖ్యంగా పెళ్లి విషయంలో మాత్రం వారి ఇంటికి వచ్చే అమ్మాయి ఖచ్చితంగా కొన్ని పాటించాలనుకుంటారు. వారికి కొన్ని క్వాలిటీస్ ఉండాలనుకుంటారు. 100కి 90% కంటే ఎక్కువ మంది మగవారు ఇలానే ఆలోచిస్తారు. మరి ఆ క్వాలిటీస్ ఏంటంటే, అడ్జస్ట్ అవ్వడం. నిజం చెప్పాలంటే కొన్ని విషయాల్లో ఆడవారి కంటే మగవారు ఎక్కువగా అడ్జస్ట్ అవుతారు. అలాంటి గుణం అమ్మాయిల్లో కూడా ఉండాలనుకుంటారు అబ్బాయిలు. ఉదాహరణకి ఒకరికి ఒక దేవుడంటే ఇష్టమైతే మరొకరికి మరో దేవుడంటే ఇష్టం. అంత మాత్రాన మేము ఆ దేవుడిని పూజించం అనకుండా పెళ్లి తర్వాత అన్నింటినీ యాక్సెప్ట్ చేసి అడ్జస్ట్ అవ్వగల గుణం ఉండాలని అబ్బాయిలు కోరుకుంటారు. చెప్పకుండానే అర్థం చేసుకోవడం. చాలా వరకు అమ్మాయిలు కొన్ని విషయాలను ఈజీగా అర్థం చేసుకుంటారు. ఈ గుణానికి కూడా అబ్బాయిలు ఫిదా అవుతారు. ఒకరి చెప్పకుండానే వారి బాధ కానీ ఆనందం కానీ ముందునుంచే అర్థం చేసుకుని ఆ పరిస్థితులని బట్టి నడుచుకునే అమ్మాయిలు అంటే చాలా మంది మగవారు ఇష్టపడతారు. నిజాయితీ. ఇది పెళ్లి బంధంలోనే కాదు, ఏ బంధంలోనైనా నిజాయితీ అనేది చాలా ముఖ్యం. అబ్బాయిలు పెళ్లి విషయంలో నిజాయితీగా ఉండే అమ్మాయిల్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా తప్పు చేసినా ఒప్పుకోవడం, ముందుగానే చెప్పడం వంటివన్నీ చాలా బాగా ఇష్టపడతారు. చాకచక్యం. చాకచక్యంగా అంటే ఓ రకంగా చెప్పాలంటే తెలివి అని చెప్పొచ్చు. ఏదైనా పరిస్థితుల్లో వేరేవారిని బాధపెట్టకుండా ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే అమ్మాయిలు అంటే ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా? ఆమె తన మాటల మంత్రాలతో, చేష్టలతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సరైన విధంగా హ్యాండిల్ చేసే అమ్మాయిల్ని అబ్బాయిలు తెగ ఇష్టపడతారు.
గోల్ ఉండడం, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఇలాంటి ఎలాంటి ఆశయాలు, గోల్స్ లేని వారంటే ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా కాకుండా ఏదైనా విషయంలో సాధించాలి, గోల్స్ని రీచ్ అవ్వాలనే ఆశయాలు ఉన్న అమ్మాయిల్ని మగవారు ఎక్కువగా ఇష్టపడతారు. ఎంత అందం ఉన్నా, ఆస్తులున్నా వారికంతగా పట్టవు. కాని ప్రత్యేకమైన గోల్స్ ఉన్నవారంటే వారికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఎంతసేపు ముంగిలా కూర్చుంటే ఏముంటుంది? కాస్తా మీరు నవ్వండి, పక్కవారిని కూడా నవ్వించండి. ఇది ఓ సినిమాలో హీరో హీరోయిన్ని అంటారు. అలానే ఆలోచిస్తారు ఎక్కువ శాతం అబ్బాయిలు. తమ లైఫ్లోకి వచ్చే అమ్మాయిలు తమతో హ్యాపీగా ఉండడమే కాకుండా తను ఏదైనా విషయంలో బాధపడితే వారిని కూడా దాన్నుంచి తీసుకొచ్చే విధంగా ఉండాలని కోరుకుంటారు. అలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండేవారిని ఎక్కువగా ఇష్టపడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.